ఇది పోకుండా ఉండాలంటే మీరు చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి, జాగ్రత్తగా వినండి. ఈ భూమి పోకుండా ఉండాలంటే మీరు చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి, మీ తరఫున మేము పైన మేము చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి. మీరేం చేయాలో చెప్తాను, అది మీరు చేయండి. మేమేం చేయాలో చెప్తాం, మేము అది చేస్తాం. తర్వాత ఏం జరిగిందో మీకు తెలియజేస్తాం, వార్తలు మీకు మాకు నడుస్తాయి. మొదటి విషయం ఏంటంటే, ఇప్పుడే సార్ చెప్పినట్టుగా మీ భూమి తీసుకుంటున్నామని నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ నోటిఫికేషన్ ఇచ్చిన విషయం మీకు చెప్పి మీ సంతకాలు తీసుకోవడానికి కలెక్టర్ వచ్చాడు. ఆ కలెక్టర్ మిమ్మల్ని అందరినీ పోగేసి మీకు నయానో భయానో చెప్పి మీకు ఇన్ని రూపాయలు ఇస్తాం, అన్ని రూపాయలు ఇస్తాం అని అంటే, మీరు లేదు గట్టిగా ప్రశ్నలు వేస్తే కాకపోతే 10 రూపాయలు కాదు ఇంకో రూపాయి ఎక్కువ ఇస్తామని చెప్పి మీ సంతకం తీసుకోవడానికి వచ్చారు.
అదే సంతకం మేము
మీరు మీ భూమి పోకుండా ఉండాలంటే మొదటి పని చేయాల్సింది ఏంటంటే, పొరపాటున కూడా మీ సంతకం ఎక్కడ పెట్టొద్దు.
సంతకం మేము, నీకు పాస్బుక్ ఇయ్యము, ఆధార్ కార్డు కూడా మేము. మొదలే రాజ్యం.
ఇప్పటి వరకు పెట్టలేదు, ఇప్పటి నుంచి పెట్టలేదు. కానీ ఇప్పుడు దాకా మేము అన్ని గ్రామాలు చూస్తున్నాం, ఒక మంచి లక్షణం ఉంది. ఆ మంచి లక్షణం రేపు ఉంటుందో ఉండదో తెలియదు. అదేంటంటే రెండో మాట నేను అదే చెప్పబోయేది. మీరు సంతకం పెట్టకుండా ఉండాలంటే ఇప్పటివరకు ఐక్యత ఉంది. కానీ మీలోనే ఇక్కడ కూర్చున్న వాళ్ళలోనే మీ పెద్దోనితోటో మీ నాయకుడితోటో చాటుగా నీకు 50 ఇస్తాం, 100 ఇస్తాం, సారకాయ ఇస్తాం, 500 నోట్లు ఇస్తాం అని చెప్పి నీలోనే ఒకరిని చెడగొట్టుని తయారు చేస్తారు. మీ ఇంటి పేరోడితోటో మీ మేనమావనో మీ బాబాయనో ఎవరినో తయారు చేస్తాడు. తయారు చేసి వాడిని లొంగ తీసుకుంటారు. ఎందుకంటే మల్లన్న సాగర్లో జరిగింది అదే. ఏది ఇదివరకు ప్రాజెక్టులు కట్టారు కదా,
ఎవరు జరిగింది సార్? జరిగింటే 9 నెలల సంది పోరాడుతున్నాం. 9 నెలల సంది పోరాడుతున్నాం.
ఇక అయిపోయింది, అయిపోయింది. ఈ పార్టీలో ఈ కమ్యూనిస్ట్ వాళ్ళు ఇవాళ వస్తారు పోతారు, మన ఆదుకుంటారా, ఇంకా నాలుగు డబ్బులు ఎక్కువ వస్తాయంట అని చెప్పి దొంగ మాటలు చెప్పేవాళ్ళు మనలో తయారవుతారు. అట్లా ఇప్పటివరకు తయారు కాలే, ఎక్కడ కనపడలే ఊళ్ళల్లో. ఎవరో తిరుపతి రెడ్డి వచ్చారన్నా, తిరుపతి రెడ్డి ఎక్కడోడో బయటోడు. కానీ మీలోనే ప్రతి ఊళ్ళో ప్రతి వార్డులో తయారు చేసే పని చేస్తారు. ఆ తయారయ్యే పని ఉంటే మాత్రం ఎవడైనా ఇక పోతే పోయింది భూమి ఇద్దామని ఎవరైనా మీలో అంటే మాత్రం పొరకలు తీసుకోండి మీరు అందరూ. వాడు ఉంటే ఊళ్ళో ఉండటానికి లేదన్నట్టుగా బాయ్కాట్ చేయండి. ఇది ఒక పని చేయాలి. ఎవరు సంతకం పెట్టమన్నా సరే సంతకం పెట్టొద్దు, పెన్ను కాగితం తీసుకోవద్దు. మీ ఎడం చేయి ఏలు, కుడి చేయి బొటనేలు భద్రంగా మీ చేతిలో ఉన్నంతకాలం మీ భూమి మీ దగ్గర ఉంటుంది. ఈ ఏలు ఎవడికన్నా అప్పచెప్పారో ఇక నేను వచ్చినా ఆగదు, ఇంకోటి వచ్చినా ఆగదు, ఆ భూమి పోతుంది. అందుకని సంతకం మాత్రం పెట్టకుండా ఉండండి. రెండో మాట, ఇట్లా పెట్టకుండా ఉండాలంటే అందరూ ఐక్యంగా ఉండాలి. ఐక్యత అనేది ఇప్పుడు మేము వచ్చాం, మీరు ఒక 50 మంది 100 మంది పోగయ్యారు. మేము చెప్పే మాట మీరు విన్నారు, మీరు చెప్పే మాట మేము విన్నాం.
కానీ ఇంతవరకే కాదు, మొత్తం ఈ భూములు పోయేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? మొత్తం 3000 ఎకరాలు ఉన్నాయి. 3000 ఎకరాలు ఒక 2-3 వేలు జనం ఉంటారు. ప్రతి కుటుంబంలో పిల్లాది మేకలు అందరికీ ఇవి నేర్పాలి. మీరు ఇంటింటికి ఇక్కడ రాని వాళ్ళు కూడా మాట్లాడాలి. వీళ్ళలో ఒక్కళ్ళు కూడా బీరు పోకుండా అందరూ ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉండడం అంటే మనం ఎవడన్నా వస్తే కూడా ఎట్లా మాట్లాడాలో కూడా నేర్చుకోవాలి. మీరు చాలా చక్కగా మాట్లాడుతున్నారు. అసలు ఒక అమ్మాయి మాట్లాడుతుంది, ఇంకో ఎవరు మాట్లాడిందైనా ఎంత లాజిక్ మాట్లాడుతున్నారంటే మీ లాజిక్ ముందు కలెక్టర్ పనికిరాడు, పిఎం సీఎం కూడా పనికిరాడు. ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేరు, అంత సూటిగా చక్కగా మాట్లాడుతున్నారు. ఈ మాట్లాడే మీకు ఇంకా కొన్ని చట్టాలు చెప్తాను నేను, అవి కూడా మీకు గుర్తుపెట్టుకోండి, అవి కూడా మాట్లాడండి. 2013లో, 2013 అంటే 11 ఏళ్ల కింద ఢిల్లీ పార్లమెంట్ అంటే మొత్తం దేశానికి అదే పెద్ద స్థానం. ఢిల్లీ పార్లమెంట్లో ఒక చట్టం వచ్చింది, 2013 భూసేకరణ చట్టం. ఆ చట్టం ప్రకారం అంతకుముందు అలవలు చల్లలుగా భూములు తీసుకుంటుంటే ఈ కమ్యూనిస్టులు అందరం పోట్లాడితే ఆ చట్టం వచ్చింది. ఆ చట్టంలో ఏముందంటే రైతులు ఇష్టం లేకుండా, అంటే ఇప్పుడు నేను చెప్పాను సంతకం, రైతులు ఇష్టం లేకుండా ఏ భూమి తీసుకోకూడదు అని స్పష్టంగా ఉంది. రెండో మాట ఏముందంటే భూమి గవర్నమెంట్ తీసుకోవాల్సి వస్తే, అది ప్రాజెక్ట్ కట్టాల్సి వచ్చినా లేదు ఫ్యాక్టరీ కట్టాల్సి వచ్చినా, రెండు పంటలు పండే భూమి, మంచిగా పంటలు పండే భూమి తీసుకోవద్దు. పాడుబడిన భూమిలో, ఉసుక భూమిలో, ఎక్కడైనా పనికిరాని భూమిలో ఉంటే ఆ భూములు తీసుకోవాలి. అట్లాంటి భూమి ఈ ప్రాంతంలో ఎక్కడా లేదు, తప్పనిసరిగా ఈ ప్రాంత భూములకు నీళ్లు రావాలి, ప్రాజెక్టు కట్టాలి అంటే అప్పుడు తప్పనిసరి అయితేనే తీసుకోవాలి తప్ప లేకపోతే పంటలు పండే భూమిని తీసుకోవద్దు, పనికిరాని భూములు తీసుకోవాలని ఉంది. ఇంకో మాట, మూడో మాట ఏంటంటే ఇప్పుడు వచ్చేది ఏం కంపెనీ అమ్మా, ఇందాక చెప్పినాను, ఇక్కడ వచ్చే ఫార్మా కంపెనీ అంటే మందులు తయారు చేసే కంపెనీ. మందులు తయారు చేసే కంపెనీలు అంటే మనం జబ్బు వస్తే మందులు వేసుకుంటాం కదా, ఆ మందులు తయారు చేసే కంపెనీ. ఈ మందులు తయారు చేయాలంటే దాంట్లో విషాలు తయారవుతాయి. ఈ తయారైన విషయాల్ని బయటకు వదలాలి, మందులు తయారు చేయాలి. ఈ బయటకు ఎక్కడ వదులుతాడు? ఈ కాలువల్లో వదులుతాడు. ఇప్పుడు అదే మూసీ నది ఈరోజు పేపర్ల మీద చూస్తుంటారు, మూసీ నదులు అంతా కాలుష్యం ఉంది, మొత్తం జనం చచ్చిపోతున్నారు, చేపలు చచ్చిపోతున్నాయి, ఆ నీళ్లతో పండిన పంట తింటే కాళ్ళు వంకర్లు పోతున్నాయి అని చెప్తున్నారు. మీ బతుకంతా అట్లా అయిపోద్ది ఇక్కడ ఫ్యాక్టరీ వస్తే. ఈ ఫ్యాక్టరీ వస్తే జనం బతికే పరిస్థితి లేదు, చేపలు బతికే పరిస్థితి ఉండదు, ఇంకే జీవి బతికే పరిస్థితి ఉండదు. అక్కడ పండిన ఒడ్లు జొన్నలు ఉంటే అవి తింటే మనుషులు కూడా బతికే పరిస్థితి ఉండదు. కాబట్టి చట్టంలో ఏముందంటే ఇట్లాంటి ఫార్మా కంపెనీలు ఊరికి దూరంగా, జనానికి దూరంగా ఉండాలని ఉంది. ఆ రకంగా జనానికి దూరంగా పెట్టాలి. ఫార్మా కంపెనీ ఇక్కడ పెట్టడానికి లేదు. లేదు సాగునీటి ప్రాజెక్టు ఒక స్కూల్ కోసమో ఒక గుడి కోసమో ఇట్లాంటివి తీసుకోవాల్సి వస్తే రెండు పంటలు పండే భూములు మీకు వాళ్ళు తొండలు పెట్టే భూములు అంటున్నారు. మన నాయకుడు చెప్పినట్టు రామ్జీ నాయకుడు చెప్పాడు, గడ్డి మొలిచే భూములు అంటున్నారట. గడ్డి మొలిచే భూములు కాదు, తొండలు పెట్టే భూములు కాదు, రెండు పంటలు పండే భూములు ఇవి. వాడు అబ్బ సొత్తుగా ఈ భూమి అంతా తీసుకోవడానికి. అందుకని ఇట్లాంటి భూమి తీసుకోవడం అంటే చట్టం ఒప్పుకోదు. తీసుకోవాలంటే 2013 చట్టం ఏం చెప్పిందంటే 4 రెట్లు కట్టివ్వాలి మార్కెట్ రేట్ అంది. మార్కెట్ రేట్ అంటే మీ ఊళ్ళో భూమి ఎంత అమ్ముతారు ప్రైవేట్ వాళ్ళు?
ఎంత ఉంది రేట్ ఇప్పుడు?
కోటి కూడా సార్.
ఆ?
కోటి.
కోటి రూపాయల?
కోటి మన ఇది రోడ్ సైడ్లో.
రోడ్ సైడ్. ఈ లోపల సైడ్ ఒక 50 లక్షలు.
లోపల 50, 60.
50 ఉంటుంది. 50 లక్షలు ఎకరం అంటే తీసుకోవాల్సి వస్తే ఎకరం నాలుగు రెట్లు అంటే నాలుగు యాభై 2 కోట్లు ఇవ్వాలి ఒక్కొక్క ఎకరానికి. 2 కోట్లు ఇస్తే తప్ప దీన్ని ముట్టుకోవడానికి లేదు. అయినా ఫార్మా కంపెనీకి ముట్టుకోవడానికి లేదు. నేను ఉదాహరణ చెప్తున్నా, ఒక ఫార్మా కంపెనీ కాదు, నీటి పారుదల ప్రాజెక్ట్ పెట్టాలంటే తీసుకోవాలంటే కూడా 2 కోట్లు కట్టాల్సి వస్తుంది. ఈ చట్టాలన్నీ ఉన్నాయి. ఈ చట్టాలన్నీ ఉండగా రేవంత్ రెడ్డి గారు కదా, ఆయన తాత వచ్చినా సరే ఇక్కడ నుంచి భూమి తీసుకోవడానికి శక్తి లేదు వాళ్ళకి. కానీ ఒక్కటే కండిషన్, మీ ఏలు మీ చేతిలో ఉన్నంత వరకే. మీరు సంతకం పెడితే మాత్రం ఎవడు రక్షించలేడు ఆ భూమిని. ఖచ్చితంగా మీరుంటే మీరు చేయాల్సిన పనులు ఇవి. అందరిని ఏకం చేయాలి. మీరు మీటింగ్లు పెట్టుకోండి, రాత్రిపూట అందరు కలుసుకోండి, ఊరు బయటకు పోయిన వాళ్ళు కూడా పిలుచుకోండి. ఆ కేసులో ఉన్న 40 మంది ఎంతమంది ఉన్నారు, ఆ కేసు కూడా తీసేయమని ముఖ్యమంత్రి గారితో మేము మాట్లాడతాం. ఒకవేళ తీసేస్తాడా, తీసేస్తాడు. తీసేయకపోతే కేసు పెడతాడు, పోతాం, లాయర్లు పెడతాం, ఒక చట్టం జమానత్ ఇస్తాం, బెయిల్ తీసుకొచ్చుకుంటాం, ఇంటికి వస్తారు పిల్లలు. వాయిదాలు తిరిగితే 4 సార్లు వాయిదా తిరుగుతారు కోర్టుకి, దాని గురించి ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఇట్లా ఊరు తిరిగి ఊరు బయటకు ఉంటే కుదరదు. అందరూ ఊళ్ళోకి రావాలి, 40 మంది తప్ప. మిగతా వాళ్ళందరూ వచ్చిన తర్వాత వాళ్ళందరినీ ఇట్లా మీటింగ్లు వేసుకోండి. అవసరం అయితే మళ్ళీ ఒకసారి మేము వస్తాం, అందరిని పెద్ద మీటింగ్ చేద్దాం, చేసి అందరికి కూడా ఈ విషయాలు చెప్తాం, అందరు కట్టుబాటు ఉండేట్టు చేయాలి. మీకు కమిటీ వేసుకుందాం. ఈ కమిటీ ఆధ్వర్యంలో మనం ఏం చేసినా అందరం కలిసి చేయాలి, సచ్చినా బతికినా. ఇంకో మాట చెప్తున్నారు, ఇదంతా టీఆర్ఎస్ వాళ్ళు చేసినని ఒకడు, కాంగ్రెస్ వాళ్ళు చేసినని ఒకడు. ఇందులో టీఆర్ఎస్ ఏంటి, కాంగ్రెస్ ఏంటి? ఒక అమ్మాయి చెప్పింది కదా, ఇష్టపడి రేవంత్ రెడ్డి ఓటేశాం, మరి ఆయన పోయి ఇప్పుడు భూములను లాక్కుంటున్నాడు. ఓ మంచి మాట చెప్పింది, మా తాత నాకు ఇచ్చిండు భూమి, అమ్మ నువ్వు చేసుకుని బతుకని, మరి నాకు పిల్లలు పుట్టేది ఉంది, నేను నా పిల్లలకి ఏమి ఇవ్వాలి, ఏమని ఇవ్వాలి? ఇది మంచి ప్రశ్న. అందుకని నీకు ఓటేసింది ఎందుకు, నా భూమి లాక్కోమని కాదు కదా, నువ్వు లాక్కుంటున్నావు. కాబట్టి ఈ రాజకీయాలు పక్కన పెట్టి, బీఆర్ఎస్ ఏంటి, కేటీఆర్ ఏంటి, కేసీఆర్ ఏంటి, వాళ్ళు మాట్లాడుకునే మాటలు ఇవన్నీ పక్కన పెట్టండి. భూమి కోసం మనం అందరం ఒకటే. కాంగ్రెస్ అయినా, కమ్యూనిస్ట్ అయినా, అది క్రిస్టియన్ అయినా, ముస్లిం అయినా, లంబాడి అయినా, గౌడ్ అయినా, కమ్మ అయినా, రెడ్డి అయినా, ఎవడైనా సరే ఈ ఊళ్ళో భూమి ఉన్న వాళ్ళందరూ ఒక్కటే. భూమి పోకుండా కాపాడుకోవాలంటే ఒక్క తాటి మీద ఉండాలి అనే పద్ధతిలో మీరు ఉండండి. ఈ పద్ధతిలో మీరు చేస్తే మేమేం చేస్తాం? ఇప్పుడు వీడియోలు తీసాం. చాలామందికి ముఖ్యమంత్రి చెప్పే మాట, మంత్రులు చెప్పే మాట ఏంటంటే, అసలు ఆడేది గడ్డి మొలన భూమి అది తీసుకుంటున్నాం, వాళ్ళు కావాలని టీఆర్ఎస్ కూడా సురేష్ ఎవరు వచ్చి గొడవ పెడుతున్నాడు, ఇదంతా ఉట్టుట్టిదే, అక్కడ జనం మాత్రం చాలా సంతోషంగా ఉన్నారు, మాకు భూములు అప్పచెప్తున్నారని చెప్తున్నారు. మళ్ళీ ఇక్కడికి ఎవరైనా వచ్చి వీడియో తీసుకుపోయి బయటకు చూపిస్తున్నామని ఎవరిని రాకుండా చుట్టూ పోలీసు వాళ్ళని కాపలా పెట్టారు, ఎవరిని రాని ఇప్పటిదాకా. ఇవాళ మేము వచ్చినామంటే మేము హైదరాబాద్లో బయలుదేరంగానే పోలీసులు అంతా అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేస్తారు అంటున్నారు. మేము పోలీసులు ఫోన్ చేసి చెప్పినాం, ముఖ్యమంత్రి గారు కూడా ఫోన్ చేసి చెప్పినాం. అరెస్ట్ కానీ చేస్తే మేమే ఇక్కడి నుంచి అన్ని జిల్లాలకు తిరిగి చెప్తాం. ఇక మేమే వీడియోలు అయితే తొందరగా పోతాం అనుకుంటాం, తొందరగా పోకపోయినా ఆలస్యంగా పోయినా మేమైతే పోతాం. కానీ అన్ని జిల్లాలకు మేమైనా పోయి చెప్తాం, అన్ని జిల్లాలు బంద్ చేస్తాం, నీ గవర్నమెంట్ సంగతి ఏంటో తేలుస్తాం అన్న తర్వాత అప్పుడు మళ్ళీ ఆయనే మాకు ఫోన్ చేసి, వద్దు వద్దులే మీరు పోయి మాట్లాడండి, ఆ రైతులకి ఇష్టమే, మీరు పోతే తెలుస్తుంది మీకే, ఆ రైతులు ఇష్టపడితేనే భూమిని తీసుకుంటాం, మీరు పోయి వచ్చిన తర్వాత మాట్లాడదాం అన్నాడు. అట్లా పర్మిషన్ ఇచ్చారు, లేకపోతే మమ్మల్ని రానిచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు ఈ వీడియోలు తీసుకున్నాం, ఏం చేస్తాం, ఇది మొత్తం టామ్ టామ్ చేస్తాం దేశం అంతా. ఇప్పుడు మొత్తం అన్ని జిల్లాలకు పోతుంది ఇది. రేపటి నుంచి ఎల్లుండి నుంచి మొత్తం అందరి జనం తెలుస్తుంది. అందరు కూడా చీ కొడతారు రేవంత్ రెడ్డి గారు. నిజంగా మేము చెప్పిన మాటలు కాదు, మీరు చెప్పిన మాటలే కదా దాంట్లో ఉంది, మీరు చెప్పిన మాటలే కదా. మీ కష్టార్జితం, మా భూమి, మా పిల్లలు, మా భవిష్యత్తు, ఇది పోగొట్టుకుని ఇది పోతే మా బతుకు పోయినట్టు అని మీరే చెప్పారు కదా. మీ మాటలు విన్న తర్వాత ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. ఇప్పటిదాకా కాంగ్రెస్ అంటే అదే బీఆర్ఎస్ తప్పు చేసింది, వాడిని ఓడించాం కేసీఆర్ని, రేవంత్ రెడ్డి మంచోడు మంచి చేస్తాడు అనుకున్నాం, మరి మంచోడు మంచోడు అంటే మంచం అంతా చెడగొట్టినట్టు ఈయన ఈ పనులన్నీ చేస్తున్నాడు అనేది అందరికీ వస్తుంది. ఈ రకంగా రేవంత్ రెడ్డి చెప్తాం, నువ్వు ఇట్లాగే చేస్తే మాత్రం ఇదంతా దేశం అంతా టామ్ టామ్ అవుతుంది, నువ్వు తప్పున పడతావు, రేపు నీ ప్రభుత్వం దెబ్బతింటుంది అని చెప్తాం. అప్పుడైనా వెనక్కి పోక తప్పదు. ఆయనకి ఇష్టం ఉన్నా లేకపోయినా నేను మొదట చెప్పినట్టు మీరు సంతకం పెట్టకపోతే ఆయన భూమి జోలికి వచ్చే సమస్య లేదు. ఈ రకంగా మీరు చేసే పని మీరు చేస్తే, మేము చేసే మేము చేస్తే ఖచ్చితంగా మీ భూమి దక్కుతుంది. ఎర్ర జెండా పార్టీలు సాక్షిగా చెప్తున్నాం, మీరు గట్టిగా నిలబడ్డంతకాలం ప్రాణం పోయినా మీతో నిలబడతాం మేము. ఆ రకంగా మీరు గట్టిగా పోరాడండి. పదే పదే మేము వస్తాం, మిమ్మల్ని పలకరిస్తుంటాం. తప్పనిసరిగా అవసరమైతే మీరు హైదరాబాదు పిల్ల మేకలు అందరూ వేసుకుని ఒకసారి హైదరాబాద్ వద్దురు. కానీ ముఖ్యమంత్రి గారు చెప్పిండు కదా, మా ఇంటికి రావచ్చు, కంచెలు తీసేసిన ఇప్పుడు మాదంతా ధర్నా చేయొచ్చు అన్నాడు కదా, మొత్తం హైదరాబాద్లో ధర్నా పెడదాం అవసరమైతే. రెడీ అయినా హైదరాబాద్ రావడానికి? ఆ రకంగా మొత్తం ఉద్యమం చేద్దాం. మీరందరూ ధైర్యంగా ఉండండి, భరోసాగా ఉండండి, మీ భూమి మధ్యన భయం అక్కర్లేదు. ఖచ్చితంగా పోరాడదాం, విజయం సాధిద్దాం. నమస్కారం.